యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మున్సిపల్ పరిధిలోని భారతీయ జనతా పార్టీ చౌటుప్పల్ మున్సిపల్ మరియు రూరల్ శాఖ ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. చౌటుప్పల్ మున్సిపల్ సర్వీస్ రోడ్లు నేటికి పూర్తి కాకపోవడం, ఆ నిర్మాణం జరగవలసిన చోట్ల సర్వీస్ రోడ్లు అనేక అక్రమ నిర్మాణాలు అయినటువంటి సమాధుల మీద కోటబుద్ధులను తొలగించాలని డిమాండ్ చేశారు. యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మున్సిపల్ పరిధిలోని భారతీయ జనతా పార్టీ చౌటుప్పల్ మున్సిపల్ మరియు రూరల్ శాఖ ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. చౌటుప్పల్ మున్సిపల్ సర్వీస్ రోడ్లు నేటికి పూర్తి కాకపోవడం, ఆ నిర్మాణం జరగవలసిన చోట్ల సర్వీస్ రోడ్లు అనేక అక్రమ నిర్మాణాలు అయినటువంటి సమాధుల మీద కోట బుద్ధులను తొలగించాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుందన్నారు. అదేవిధంగా గతంలో ఈద్గాకు కేటాయించిన స్థలాన్ని రెండు ఎకరాలు నేషనల్ హైవే అథారిటీ వారు ఆ స్థలాన్ని వెనక్కి తీసుకోవాలని BJP డిమాండ్ చేస్తోంది. ఈ యొక్క అక్రమ నిర్మాణాలకు పర్మిషన్ ఇచ్చిన అధికారులపై చర్య తీసుకోవాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో BJP రాష్ట్ర ఉపాధ్యక్షులు గంగిడిరెడ్డి మనోహర్ రెడ్డి, భిక్షం గౌడ్, రమణ గౌడ్, శంకర్, గుజ్జుల సురేందర్ రెడ్డి, కట్టకృష్ణ, ముత్యాల భూపాల్ రెడ్డి, కంచర్ల గోవర్ధన్ రెడ్డి, సుదర్శన్ రెడ్డి, మునగాల తిరుపతి రెడ్డి, మూడు వెంకటేశం, భక్తుల జంగయ్య, వనం ధనంజయ్, తడక సురేష్, నూనె మాధవి, ఉడుగు విజయలక్ష్మి, రేపల్లె స్వప్న, చంద్రశేఖర్, బడుగు ధనంజయ్, కానుగు శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
రోడ్ల మీద అక్రమ కట్టడాలను, రోడ్ల మీద అక్రమ కట్టడాలను, రోడ్ల మీద అక్రమ కట్టడాలను, రోడ్ల మీద అక్రమ కట్టడాలకు పర్మిషన్ ఇచ్చిన అధికారులపై వెంటనే, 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 సర్వీస్ రోడ్లను వెంటనే, సర్వీస్ రోడ్లను.